చూసేవరా వాళ్ళని చే స్వరూపం రెడ్ హ్యాండెడ్గా పట్టించాలి పద అలాగే రామానుజం చెప్పే జాగ్రత్తగా చెప్పండి గురించి ఈ రాత్రికి ఎలాగైనా నా పత్రాలు కాజేసి ఇక్కడి నుంచి జంప్ అయిపోవాలి ఓకే చలో నువ్వు ఇప్పుడు చెప్పవా ఏం జరుగుతు తెలుసా మొత్తం విన్నారాబావా ఈ వాడు టైం కుక్కలు వదులుతాడు ఆ పెద్ద కుక్కలు వదిలితే పర్లేదు చూడటానికి దట్టంగా ఉన్నా ఏం చేయవు ఆ చిన్నది ఉంది చూడటానికి సింపుల్ గా ఉన్నా చాలా కన్నింగ్ దానికి ఒక స్పెషల్ ఫీచర్ కూడా ఉంది ఏంటిది మనిషి నచ్చితే వదిలేస్తా నచ్చితే గరిచెక్కు ఒక అర్వదంటారు కదా ఇది గడిచెక్కు అస్సలు అర్వదు అమ్మా దాన్ని వదిలేడు అమ్మ మీరు అట్టేస్తామో నేను ఎట్లెలి చూస్తుందేంటి

Jangan, jangan. Biarkan dia. telepon. ఎవరది బొమ్మాలి ఆ బొమ్మాలి నిన్ను వదల వీడా బొమ్మాలి నిద్రంత పాటు చేసినాడు రేయ్ పూజ బొమ్మాలి రే లేరా లే ఏయ్ నాన్నా తాతే రూమ్ లోకి போய் పడుకోపో తాతే కొరకబెడతాం నిద్ర వడదు నీ కలవరింతలకు నాకు నిద్ర పట్టట్లేదు అంతా ఏంటి మాటాడుకుండ

ఇలా పడిపోయాండి ఏదో రావటం బైక్ ఇలా చేయమండి చేయమంటే ఆ కూడా అజయ్ కూడా అయ్యో అక్కడ ఉండి వచ్చేస్తాను మీరు బ్యాండ్లు పడ్డారు ఏంటండి అప్పుడు బాబు ఎంతో పాపం చేస్తే ఇలాంటి పనిష్మెంట్లు వస్తాయి దేవుడు లాంటి మీకెందుకు వచ్చిందా ఏంటండియా సీసా పెంకులు చూసుకోలేదు బాగా లోపల పోయినట్టున్నాయి రెండు రెండు కూర్చోండి మీరు నాకోసం ఏం తెలిపేస్తుంటే మీకెందుకు సరే ఎలా జరుగుతుంది మాట్లాడినామే మిమ్మల్ని చూస్తుంటేనే ఏడుపుచ్చేస్తుంది ఏడిచిచ్చి కొద్ది డ్రై అయిపోయింది నీళ్ళు నీళ్లున్నట్టున్నాయి ఇవేంటి వేడుకున్నాయి నాకేం తెలుసు సరే తాగేస్తాను వెళ్దాం పదవ ఇంట్లోకి వెళ్దాంరా వెళ్దాం పదవయ్యా చెప్తున్నాడు ఏంటి గుడ్ మార్నింగ్ సుందరం మాస్టర్ అయినా చిన్నపిల్లలాగా సీసా పెంకుల మీద కిందకి వెళ్ళారండి కర్మకాలి వెళ్ళానే వెళ్ళు చెప్పి కాల్ తీసి వస్తే తెలుస్తుంది మొహం మీద ఆ దెబ్బలేంటండి ఏం ఎరన్నట్టు మాట్లాడతావు ఏంటా డబ్బులు గురించి నాకు ఏం తెలియదండి రాత్రి వేణి లాగిన తర్వాత మొత్తం మర్చిపోయాను వేణి కదా నాటు సారా అర్థమైంది అంటే ఆ ముగ్గురిని మీలో చూసుకొని మిమ్మల్ని బాగా నా కోసం నా ప్రేమ కోసం పూజను నన్ను కలపడం కోసం మీరు ఇంత త్యాగం చేస్తే మీ మీద ఊరంతా వినిపెట్టాలి అరిపేటా ఎవడు నింటే అది అదొక డేంజరు సార్ ఏంటి ఏంటయ్యా ఇదంతా మీరు ప్రేమించుకోవటం ఏంటి మా ప్రసాద్ మీకు హెల్ప్ చేయటం ఏంటి అది కాదమ్మా అసలేం ఆడపిల్ల తన ఏం చెప్తుందంటే నేను చెప్తాను మీరందరూ అనుకుంటున్నట్టు నా పేరు ప్రణీత్ కాదు చిట్టాబత్తుల వెంకటరమణ తండ్రి గారు కీర్తిశేషుల చిట్టాబత్తల రామ్ తల్లిగారు స్వర్గీయ జానకీ దేవి మాది అందమైన నగరం హైదరాబాద్ అక్కడ కలమషం లేకుండా కలివిడిగా కలిసిపోయే మనుషులున్న కాలనీ ఇలా చెప్పుకుంటూ పోతే ఎప్పటికవుతాయా నేను ముక్కలా చెప్తాను ముక్కలు ముక్కలుగా చెప్పడానికి ఇది క్రైమ్ స్టోరీ కాదు లవ్ స్టోరీ డీటెయిల్స్ లేకపోతే అర్థం కాదు అన్నట్టు మనం ఎక్కడ దాకా వచ్చింది ఏదో కాలనీ దాకా వచ్చాం ఏదో కాలనీ కాదండి ఆనంద నగర్ కాలనీ పేరుకి తగ్గట్టే అక్కడ అందరూ ఎంతో ఆనందంగా ఉండేవాళ్ళు అలాంటి ఒక ఒకరోజు లేవండి ప్రసాద్ అయిపోయింది ఇదండి జరిగింది సమయ బాంబ కొంచెం ఫాస్ట్ గా చెప్పేశాను ఫాస్ట్ గా చెప్పేసావా ఈ టైంలో మహాభారతం చెప్పేసి సర్లేండి గతం అందరికి అర్థమైంది కదా ఇప్పుడు ఫ్యూచర్ గురించి మాట్లాడుకుందాం దిల్వాలే దులనియా లేజా ఇంకా సినిమా చూసుంటారు చూడకపోతే ఇప్పుడు ఆ స్టోరీ కూడా చెప్తావా అది కాదండి అందులో షారూక్ ఖాన్ లాగా అందరినీ ఒప్పించి ఎవరిని ఒప్పించకుండా పూజని పెళ్లి చేసుకోవాలన్నదే నా ఉద్దేశం కాకపోతే ఇంట్లో మగవేతలందరూ మూర్ఖులు మాస్టర్ డాల్ అవి కుదరదు అని ప్రసాద్ గారు మీదట వేరే దారిలాకే లేక ఎస్కేప్ ప్లాన్ చేశాం ఏం ప్రసాద్ గారు అంతే అంతే మా పూజకి నీలాంటి మంచి మంచి భర్తగా వస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది బాబు మా అన్న కూతురు అంటే మా కన్న కూతురు కన్నా ఎక్కువ తన సంతోషమే మాకు ముఖ్యం బాబు కానీ తెల్లారితే పెళ్లి పనులు మొదలు పెడుతున్నారు ఇప్పుడు ఎలా అదంతా నేను చూసుకుంటాను దానికి మీ అందరు కోఆపరేషన్ కావాలి ముఖ్యంగా మీరు పూజ గారు ఏమి లేదు మీకు పెళ్లి ఇష్టం లేదన్నట్టుంటే వాళ్ళు సెక్యూరిటీ టైట్ చేస్తారు అదే ఇష్టం ఉన్నట్టు బిహేవ్ చేశారు అనుకోండి వాళ్ళు రిలాక్స్ అవుతారు మనం ఎస్కేప్ అవుతాం ఇంప్రెస్ అవుతాం అంతే ఈ పది వేలు ఏమిరా వాళ్ళకి పేమెంట్ ఏదో మాట్లాడతారు కసిపి అకౌంట్ పక్కన పెట్టండి తెల్ల అర్థ శుభకార్యం అక్కడ ఏమైనా పెళ్ళి కూతురు ఏడు పెట్టుకుంది ఇక్కడ ఏమైనా పెళ్లి కూడా మాడమో వేసుకున్నాడు అదేమో ఆనందరావు అయితే మాటికి వాని ఊసేందుకు బాబు అది కాదు అంకల్ శుభకార్యం జరిగే ఇంట్లో ఇలా ఏడు మాలు ఉంటే దరిద్రం ఈ పార్ట్నర్ కాబట్టి ఆ దరిద్రం నా చుట్టుకుంటుందేమో నా భయం అట్లా ఏం కాదులే బాబు ఇప్పుడు మేమేం చేయాలో నువ్వే చెప్పు సందడు సందడు చేయాలి అంతే కదా నువ్వు ఎట్లా చెప్తే ఎట్లా చేస్తావు

నీలాంటి దైవభక్తి ఉన్న వాళ్ళకి పాపభీతి ఉంటుంది నువ్వు ఈ విషయం వెంకికి చెప్పావంటే దేవుడి మీదొట్టు నువ్వు చే చేయ పర్వాలేదమ్మా కానీ ఈ విషయం వెంకికి తెలిస్తే వాడు కడుపు మనతో మనం ఇక్కడి నుంచి విషయం ఆ వెధవుడు చెప్తాడు దాంతో వాళ్ళు నిన్ను ఆపేస్తారు నన్ను లేపేస్తారు అందుకని దేవుడి దగ్గర ప్రమాణం చేయించాల్సి వచ్చిందమ్మా నన్ను అయ్యా క్షమించురవారెడ్డి జైలు నుంచి రిలీజ్ అయి ఉండాడు ఈ టైంలో బయట పోవడం అంత మంచిది కాదు భయం ఉన్నప్పుడు మొదలు పెట్టకూడదు మొదలు పెట్టాక భయపడకూడదు భయ అసలు ఈ గురువారెడ్డి జైలు కిందకి వెళ్ళాడు ఇంకో దూరం ఆలోచించు ఆ సంగల్ చాలా డేంజర్ డేంజర్ అవుతుంది లంగా గన్నా వాణ్ణి చంపడానికే నేను పుట్టాను రా రేపు వాడి ఇదే రూట్ లో కర్నూలు పోతుంటాడు చిట్టి కన్వర్ట్ దగ్గర మనం ల్యాండ్ మార్క్ పడదాం ఆడి బండి కన్వర్ట్ మీద రాగానే అల్లుడి గారి మీద

నువ్వు నన్ను చంపనీకి పుట్టలేదురా నా చేతిలో చావనీకి పుట్టినవు రేకపట్నంలో అల్ గురు అటాక్ చేసినారు ఈ సీమ పొలిమేరలు దాటిపోకూడదు ప్రసాద్ గారు అంటే ఇలా ఉండాలి మనం మీరు వేశారు బొర్ర తక్కువ ఇప్పుడు చూడండి చేజులు లేవు చావులు లేవు అంతా ప్రశాంతంగా ఉంది ఒకసారి వెనక్కి తిరిగి చూడు డ్రైవింగ్ చేసేటప్పుడు వెనక్కి తిరిగి చూడకూడదండి నీ తొక్కల రూల్ చాపి ఒకసారి వెనక్కి తిరిగి చూడవా ఏంటండి నీలాంటి బుర్ర తక్కువ నమ్మకం వచ్చినందుకు నాకు జరిగింది వాళ్ళు దొరికితే ఫస్ట్ నన్ను నరికేస్తారు అది వయో బాబు ప్రసాద్ గారు ప్రాబ్లం వచ్చినప్పుడు ప్యానిక్ అవ్వకూడదు ముందు మీరు సీట్ బెల్ట్ తీసుకోండి పూజ గారు మీరు కూడా స్పీడ్గా పని వైపు టెన్షన్ అవ్వకండి ఎంతసేపు హైడ్ అవ్వలేమండి ఏదో ఒక జాగ్రత్తగా చచ్చిపోయి మీరు అటు కాదలకండి బ్యాలెన్స్ తప్పి బాబు మెయిన్ రోడ్కి వెళ్తే దొరికిపోతావా రైట్ కట్ చేయి అది కాదు సార్ ఆల్రెడీ ఒక రైట్ తిరిగిన తర్వాత మళ్ళీ రైట్ తిరిగితే జాగ్రఫీ ప్రకారం తప్పొద్దు చెప్పింది చేయవయ్యా అది కాదు సరే

ఇప్పుడు అర్థమైంది ఎందుకో అది సీవియా వాళ్ళతో రాకుండా గదము సపరేట్గా ఏం చేస్తున్నారు చెప్తాను నేను పోయా చెప్తావా కాసేపు నోట్ బుక్స్ కొను కూర్చోండి పార్సల్ తీసుకొద్దాం తర్వాత వస్తాం ఉంటుందా ఎక్కడున్నా చెప్తారా నువ్వు పూజకెళ్లి డైలాగ్ రద్దు ఏమైనా ఉంటే చెప్పు పూజ చెప్పు నీకెంత డబ్బు కలుతా అందిస్తా అబ్బాయి చెప్పమంటే మళ్ళీ చెప్తే చెప్తామేంట్రా వెంకీ నాట్ ఫర్ సేల్ ఏ ప్రసాద్ గారు అసలు పూజను ఎందుకు తీసుకెళ్లారా తక్క యాదవా ఎందుకు తీసుకెళ్తారా ప్రేమించాను కాబట్టి తీసుకొచ్చాను ఇదిగో నీకు ఇదే లాస్ట్ ఛాన్స్ ఇంకొక రొటీన్ క్వశ్చన్ వేసే ఫోన్ కట్ చేసేస్తాను కొత్త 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 ఏమైనా ఆలోచించు పూజ నిన్ను ప్రేమించట్లేదు యూరోప్ లో ఉంటున్న వేరే వాడిని ప్రేమిస్తాను కొత్త చెప్పమంటే అబద్ధాలు చెప్తామేంట్రా ఇది అబద్ధం కాదు నిజం ప్రసాద్ బాబాయ్ ఒక ఫోటో ఉంటాడు వాడు నిన్ను వాడుకుంటున్నాడు పూజ వేరే వాడిని లవ్ చేస్తుంటే నన్ను లవ్ చేస్తుందని నమ్మించి వాడుకుంటావా అది కాదయ్యా ఏది కాదురా ఈ రోజు నీ రక్తం దాకేస్తాను తాగేవయ్యా తాగే ఆ భద్రపగాడు ఇంతవరకు నేను చంపడానికి ప్రయత్నం చేశాడు అది కుదరపోయేసరికి నా మీద ఏదో మాయ మాటలు చెప్తే అవి నమ్మి నన్ను చంపడానికి సిద్ధపడ్డావు అవుట్ ఆఫ్ ది వే వెళ్ళి మీ ప్రేమ కోసం ఇంత రిస్క్ చేస్తే నాకు జరగాల్సిన శాస్తే జరిగింది బాబు అంటే వాడు చెప్పింది నిజం కాదా నిజం కాదా అని అడుగుతున్నావా ఈ విషయం నన్నడిగావు కాబట్టి సరిపోయింది అదే పూజని అడిగితే పెళ్లి కాకముందే ఎంత అనుమానించాడు పెళ్ళైన తర్వాత ఇంకెంత అనుమానిస్తాడోనని నీ మొహాన్ని ఉమ్మేస్తుందయ్యా ఆ దరుద్రుడి మాటలు విని అనవసరంగా నేను మీద చేయి చేసుకున్నాను నువ్వు కూసిన కారు కూతులన్నీ కార్లో ఉన్న పూజకు చెప్తాను అంత మాట అనుకోండి మొత్తం నాశనం అయిపోతుంది ప్లీజ్ ఏదో నేను కాబట్టి వదిలేస్తున్నాను ఇంకెప్పుడు ఇలాంటి రిపీట్ అసలు పూజ నేను ఎయిర్పోర్ట్ లో వెయిట్ చేస్తున్నాను నువ్వు సేఫ్ గానే ఉన్నావు కదా yes i'm safe sorry 4 o'clock flight మీరు తొందరగా వచ్చేయండి ఓకే పూజ i love you i love you too ను పార్సల్ తీసుకొని వచ్చే ఉండండి సార్ కలిసి వెళ్ళిపోదాం చెప్పింది చెయ్యి సార్ పూజకి మాత్రం ఏం చెప్పకండి చెప్పనలే మావయ్య వెంకీ ఎక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో కలిస్తే వాళ్ళతో పాటు వెళ్ళిపోయాడమ్మా మళ్ళీ హైదరాబాద్ లో కలుస్తాను అన్నాడు ండి స్టార్ట్ అవట్లేదండి రైట్ ఎప్పుడైనా ప్రాబ్లమ్స్ వస్తే ఆయన్ని తెలుసుకోవాలి నమో వెండి తీసారా దట్ ఈస్ పవర్ ఆఫ్ గాడ్ వెంకటరమణ ఎయిర్పోర్ట్ బాని అమ్మ ఎయిర్పోర్ట్ ఏంటండి పూజ వాళ్ళ ఫ్రెండ్ ఒక ఆయన యూరోప్ నుంచి వస్తున్నారు ఆయన రిసీవ్ చేసుకోవాలి ఓ మా పెళ్లి చూడటానికి వస్తున్నాడా ఆ మీ పెళ్లికే వస్తున్నారు పూజ హలో ఎవరైతే పేరు వెంకటరమణ బుద్ధి పేరు వెంకీ వృత్తి వెంట్రులా ఇష్టమైన ప్రదేశం పెద్ద తిరుపతి ఇష్టమైన కూర అసలు మీరు ఎవరు పూజించి చేసుకుపోయేవాడు ఇలా షాక్ అయ్యేది ఏంటంటే కానీ చచ్చిపోలేదు అతను సర్ప్రైజ్ ఇద్దామని మీ ప్రేమ విషయం చెప్పలేదు వీళ్ళ ప్రేమ విషయమా మళ్ళీ షాక్ అయ్యేటండి ఎక్కడికండి ఇక్కడే చెప్పచ్చు కదా పైగా మా లవ్ స్టోరీ మీ నోటితో వినాలని ఉంది మీ లవ్ స్టోరీ మీ ముందు చెప్తే ఏమవుతాయా నువ్వు పదవయా కరెక్ట్ మీ క్లోజ్ ఫ్రెండ్ అండి అయితే మన లవ్ స్టోరీ బాగా ఎంజాయ్ చేస్తాడు అదయ్యా జరిగింది ఓ వాడిని అలా లవ్ ట్రిప్ లో ఉంచి ఇప్పటిదాకా వాడుకున్నాను అంతే కదా అంతే మనం అక్కడికి వెళ్ళి వాడిని ఏదో పని మీద బయటికి పంపించేసి వాడు వచ్చే మనం అయిపోదాం ఓకే ఓకే అది వచ్చేస్తున్నారు ఏమండి మొత్తం విన్నారా విన్నాను ఎలా ఉంది బాగుంది బాగుంది ఏంటండి అదిరిపోవాలి మాది కొత్తలో వస్తుంది కదా సరేలే బాబు దూరం నుంచి ప్రయాణం చేసి వస్తున్నాడు కదా జట్లా తల్లొప్పి వెళ్ళి ఒకసారి ట్యాబ్లెట్ తీసుకురాటం ఏంటండి ఎట్టయినా మా ఇంటికి వెళ్తాం కదా అందుకే తీసుకుని వెళ్ళిపోదాం అది కాదయా లగేజ్ రావడం లేట్ అవుతుంది నువ్వు తీసుకురా అలాగే మీ మామయ్య సరిగ్గా చెప్పాడో లేదో మీరు కూడా చెప్పండి పూజా లెట్స్ మూవ్ ఆగు వాడు ఇళ్ళే వరకు మనం ఇక్కడే ఉందాం వాడు కార్ ఎక్కడం మనం జంప్ వెంక ఏంటండి సారీ ఈ మాత్రం దాని సారీ ఎందుకండి మీ ఫ్రెండ్ ఆ ఫ్రెండ్ కదా ఏంటి మీరు మాట్లాడుతూ ఉండే వచ్చేస్తాను పదండి పూజ రమ్మా అదే నా ప్రాబ్లం పూజకు ఆ మనీ మ్యాటర్ కొంచెం

వాడుకుంటున్నారని చెప్పావు నన్ను వాడుకునే వాళ్ళు ఆడుకునే వాళ్ళు ఇప్పుడు ఎవరు పొట్టలేదు పూజని ప్రేమించింది నేను పెళ్లి నేను ఇది ఫిక్స్ అయిపో మధ్యలో ఎవడైనా వస్తే నరుకుతానో నాకే క్లారిటీ లేదు యూరోప్ లో ఎవ ప్రేమించిందని మనకు వచ్చిన తప్పునైనా పూజ ప్రేమించింది ఎవరినో కాదు ఆ వెంకీ తీసుకెళ్తున్నాడు కంకని ఎక్కడికి తీసుకెళ్తున్నావ్ నూరు మోస్తా చోట కదా శాంత నా కొడుకు నన్ను పూజని విడిదియాలని చూస్తారా ఎవడన్నా మా మధ్యలో వస్తే ఓ వెకి వెకి కూల్ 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 టేక్ ఇట్ ఈజీ టేక్ ఇట్ ఈజీ టేక్ ఇట్ ఈజీ నో నవ రిలాక్స్ ఈ పర్దాకన్న వాలెంట్ యాంగిల్ చూశారు

కాబట్టి రామా రామా పిల్ల సిగ్గుపడుతున్నది వాడి పెళ్ళంతోనే ఈ ఇంట్లో కాలు పెడతా అని గిన్నె తినాలి వాళ్ళ పిన్న ఇంట్లోనే ఉన్నారమ్మ ఓ రెంకన్న నీ పెళ్ళానికి ఇల్లంతా చూపియా రాదు పూజ గారు మీరు ఇంట్లో అడుగు పెట్టగానే నాకు ప్రపంచాన్ని జయించినట్టు అనిపిస్తుంది ఇదంతా వెంకటేశ్వర స్వామి బ్లెస్సింగ్స్ నేను కోరుకున్నట్టే మన ఇద్దరిని కలిపాడు అమ్మ నాన్న ఈరోజు వాళ్ళు ఎక్కడున్నా సంతోషిస్తారు అమ్మ ఎప్పుడనేది భార్యని మహారాణిలా చూసుకోవాలని అందుకే ముందుగానే అన్ని సమకూర్చాను ఏ ఏంటి పూజ ఏమే ఏమైందండి మీ అమ్మ వాళ్ళు గుర్తొచ్చారా నిమిషం అమ్మ పూజ